అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. వర్రా రవీందర్ రెడ్డి, రెడ్డి గారి అమ్మాయి, పంచు ప్రభాకర్ రెడ్డి, శ్రీరెడ్డి, ప్రదీప్ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి, ఇక అందరి పేరు వెనక రెడ్డి తోకలు. ఎవర్రా మీరంతా? మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. లష్కరే తోయిబా, ఇండియన్ ముజాహిద్దీన్, ఐసిస్ లాంటి ఉగ్రవాద సంస్థలు మొత్తం కూడా ఒక మతాన్ని టార్గెట్ చేసుకొని ఆ మతంలో ఆ కులంలో ఉండేటటువంటి బలహీనతలను ఆసరాగా చేసుకొని అమాయకుల్ని ఉగ్రవాదులుగా తయారు చేసి దేశద్రోహానికి ఒడిగట్టేలా చేస్తారనమాట. ఇక్కడ వైఎస్ఆర్సీపీలో జరిగింది కూడా అదే జరిగింది. రెడ్డి సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసుకొని ఆ సామాజిక వర్గంలో ఉండేటటువంటి బలహీనతలను ఆసరాగా చేసుకొని వీళ్ళనందరినీ తయారు చేశారు. వీళ్ళేం అమాయకులు కాదండి. ఆ తీవ్రవాద సంస్థల్లో అమాయకంగా బలైన వాళ్ళు చాలా మంది ఉండొచ్చేమో, కానీ ఈ వర్రారెడ్డి, శ్రీరెడ్డి ఇట్లాంటి వాళ్ళైతే అమాయకులు కాదు. డబ్బుకి కకృతి పడి ఇలాంటి దారుణాలకు ఒడిగట్టిన వాళ్ళు. నిన్న కడప ఎస్పీ ఆఫీస్లోనో ఎక్కడో ఒక ప్రెస్ మీట్ చూసినాను. ఐపీఎస్ అధికారి ఒక అతను, వీళ్ళు మనిషి జన్మ ఎత్తినోళ్ళు కాదు, మనుషులైతే ఇలా ప్రవర్తించరు, రాక్షస జాతికి చెందిన వాళ్ళు వీళ్ళని చెప్తా ఉంటే నిజంగా కూడా సిగ్గుపడాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఆ కులంలో పుట్టాను కాబట్టి నేను కూడా చాలా సందర్భాల్లో మీకు చెప్పాను, ఇది ఏంటి వీళ్ళు ఒక జాతిని ఒక తరాన్ని నాశనం చేస్తున్నారు. వీళ్ళు మాట్లాడేటటువంటి భాష, వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ తీరు వల్ల మాలాంటి వాళ్ళు తలదించుకొని సమాజంలో బతకాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. నేను మీకు స్పష్టంగా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, నేను అర్థమయ్యే విధంగా. నేను కర్నూలు జిల్లాలో ఒక గ్రామానికి వెళ్ళాను ఎన్నికలకు ముందు. నేను ఎక్కువగా టార్గెట్ చేసింది ఏంటంటే ఫ్లోటింగ్ ఏరియాస్, అంటే ఎక్కువ మంది వచ్చి గుమిగూడి, అంటే హోటల్స్ కానీ చిల్లర దుకాణాలు కానీ ఇలాంటి వాటి దగ్గరికి వెళ్ళి నేను సమాచారాన్ని సేకరించేవాడిని. అందుకే నాకు స్పష్టంగా వైఎస్ఆర్సీపీకి 15 కంటే లోపలే సీట్లు వస్తాయని నేను చెప్పగలిగింది ఆనాడు. అక్కడికి వెళ్ళి నేను వాళ్ళ దగ్గర నుంచి సమాచారాన్ని సేకరించేవాడిని. అలాగే నేను ఒక టిఫిన్ సెక్షన్, అంటే ఒక చిన్న హోటల్కి వెళ్ళి ఆ హోటల్ యజమానితో మాట్లాడుతున్నాను. ఆయన ముందైతే సమాచారం ఇవ్వలేదు నాకు. కాస్త ఆయనతో ఆ విషయాలు ఈ విషయాలు మాట్లాడిన తర్వాత ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వచ్చాడు. అయిపోయింది. మేము అక్కడ టిఫిన్ చేసేసాం. టిఫిన్ చేసిన తర్వాత ఆయనకి అమౌంట్ ఫోన్పే చేసిన నేను, దాంట్లో రెడ్డి అని వచ్చింది. ఎమ్మటే ఆయన వచ్చి రేపటికి నా హోటల్ ఉంటుందా అని అడిగాడు. చూడండి మీరు, మా గురించి, మా రెడ్డి సామాజిక వర్గం గురించి ప్రజల్లో ఉండేటటువంటి అభిప్రాయం ఏందో మీరు అర్థం చేసుకోండి. నేను బతిమలాడాను ఆయన్ని, అన్నా నేను అలాంటి వాడిని కాదు, నా కారు ఫోటో తీసి పెట్టుకోండి, నా ఆధార్ కార్డు తీసుకో, జిరాక్స్ తీసుకో, నా ఫోన్ నెంబర్ తీసుకో, మీకేదన్నా జరిగితే నేను రెస్పాన్సిబిలిటీ, మీరు ఇవ్వాల్సిన సమాచారం కోసమే నేను వచ్చాను, నేను తెలుసుకుందామని ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉందనేది నా బాధ్యత అది, అంతేగాని అంతకు మించి ఏం లేదంటే ఎందుకు అన్నా నాకు అర్థం కావట్లేదు. రెడ్డి అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళనే మాకు ఇక్కడ నమ్మకం. నా దగ్గర ఏదేదో చెప్పించుకున్నావు, రేపు ఉదయం ఆ వైఎస్ఆర్సీపీ గోండాలు వచ్చి నా హోటల్ని ధ్వంసం చేస్తారేమో అని భయంగా ఉందన్నా అని చాలాసేపు ప్రాధేయపడ్డాడు. అంతెందుకండి, 3 సంవత్సరాల నుంచి నేను రాష్ట్ర భవిష్యత్తును కాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీకి జనసేనకి సపోర్ట్ చేస్తూ వందల వీడియోలు చేస్తున్నా నేను. నాకుండే సబ్స్క్రైబర్స్ ఎంతో తెలుసా? 30,000 మంది. 75% మంది నా వీడియోని చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయకుండా. అంటే ఎందుకని? నా మీద నమ్మకం లేదు, నేను రెడ్డిని కాబట్టి. ఎక్కడ ఈడు జగన్మోహన్ రెడ్డి కోవర్టేమో, ఎక్కడో ఒక దగ్గర జగన్మోహన్ రెడ్డికి లొంగిపోతాడేమో అంటే ఆ సామాజిక వర్గాన్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తయారు చేశాడో ఒకసారి మీరే ఆలోచించండి. ఇక్కడ క్యాస్ట్ లేదు అని చాలా మంది గొప్పగా చెప్తారు, నేను కాదనట్లేదు. కానీ సమాజంలో మాలాంటి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఇది. రేపటి తరానికి ఒక రెడ్డి అంటే వాడు ఒక దుర్మార్గుడు, ఒక దుష్టుడు, సంఘ విద్రోహక శక్తి అని తయారు చేస్తారు. అంతే కదా ఈరోజు జరుగుతున్న వాస్తవం అదే కదా. ఒక ఎస్పీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెడితే వెనక ముసుగేసి కట్టి ఆ మీడియా సమావేశం నిర్వహించారంటే వాళ్ళు ఎంత దారుణాలకు ఒడిగట్టుంటారో మీరందరూ అర్థం చేసుకోండి. ఇకనైనా చెప్తున్నాను, ఎవరైతే మేము రెడ్డి కాబట్టి, నువ్వు రెడ్డి కాబట్టి, అల్లావోడు రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చెయ్యాలి అని ఆలోచిస్తే మీ బతుకు బస్టాండ్ పాలవుతుంది. ఏదోలే 4 కేసులు పెడతారు. నిన్న ఆ ఇంటూరి రవికిరణ్ ఏదో తెగ రెచ్చిపోతున్నాడు ఆయన. పోలీసులు లొంగిపోయారు, ప్రభుత్వానికి అమ్ముడు పోయారు, తెలుగుదేశం పార్టీ ఏది చెప్తే అది చేస్తున్నారు వాళ్ళని. నీకు ఇంకా ఉంది, ముందుంది ముసల పండగ. ఇలాంటి చేష్టాలు చేస్తే సర్వనాశనం అయిపోతావు. నువ్వు నీ బిడ్డని, నీ పెళ్ళాన్ని, నీ తల్లిదండ్రులని అభిమానించు. ఇలా సంఘ విద్రోహ శక్తులను తయారు చేసి ఈరోజు కటకటాలు పాలైతే జగన్మోహన్ రెడ్డి చలిమంట వేసుకొని కూర్చొని ఉన్నాడు తాడేపల్లి కొంపలో. చాలా మంది అనుకోవచ్చు ఆయన బయటికి వస్తాడు, ఆయన చించేస్తాడు, చీల్చేస్తాడు, మమ్మల్ని అందరినీ కాపాడతాడని. ఆయన ఏం చంద్రబాబు నాయుడు గారు కాదు. ఒక కార్యకర్తకు కష్టం వస్తే నిద్రపోడు ఆయన. వాడిని బెయిల్ మీద బయటికి తీసుకొచ్చేదాకా ఆయన బిడ్డను అరెస్ట్ చేసినట్టుగా ఫీల్ అయ్యే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఒక నలుగురిని ఎన్కౌంటర్ చేస్తే బాగుండు, వాళ్ళ శవాల దగ్గర కూర్చొని రాజకీయం చేస్తే బాగుండు అని కళ్ళగనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీ చావుల మీద రాజకీయం చేయాలని చూస్తున్నాడు. గత 4-5 రోజులుగా 1500 మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తే ఉలుకు పలుకు లేకుండా తాడేపల్లిలో కూర్చొని చిటికలు కట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ గతంలో మీరు చూస్తుంటారు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని. ఎక్కడన్నా ఒక కార్యకర్తని అరెస్ట్ చేస్తే వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళు ఎలా ప్రవర్తించేవాళ్ళో మీరే ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా, మా రెడ్డి సామాజిక వర్గాన్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నా నేను, ఇలాంటి బొక్కలో పడొద్దండి. మీ వ్యక్తిత్వాన్ని, మీ కులానికి ఉండే గౌరవాన్ని, మీ వంశానికి ఉండే ప్రతిష్టని, మీ కుటుంబ సభ్యుల యొక్క ఆత్మాభిమానాన్ని మీరు దెబ్బతీయొద్దండి. ఈరోజు ప్రతి ఒక్క విషయాన్ని గమనించండి. సామాజిక బాధ్యత ఉండాలి. ఈరోజు సమాజంలో రెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చిత్రీకరించాడో, ఎంత దుర్మార్గంగా మన బతుకుని బస్ స్టాండ్కి లాగాడో మీరందరూ ఒకసారి గమనించండి. ఒకవేళ తెలుగుదేశం పార్టీ అంటే ఇష్టం లేకపోవచ్చు, జనసేన అంటే ఇష్టం లేకపోవచ్చు, బీజేపీ అంటే కూడా ఇష్టం లేకపోవచ్చు, సామాజిక పోరాటం చేయండి. ఎందరో ఉన్నారు ప్రజల కోసం పోరాడిన వాళ్ళు, ఏ పార్టీకి సంబంధం లేకుండా పోరాడినటువంటి చాలా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఏదో చిల్లర ఇస్తే ఆ చిల్లరకి కకృతి పడి అబద్ధాలని, మార్ఫింగ్ ఫోటోలని, ఇలాంటి దిగజారుడు పనులు చేయొద్దండి. వాళ్ళు ఎవరో ఉంటారు, లండన్లో ఒకడు, యుఎస్ఏలో ఒకడు, చెన్నైలో ఒక ఆవిడ, వీళ్ళందరికీ ఏం కాదండి. వీళ్ళే ఈ తీవ్రవాద సంస్థలకే మోటివేటర్లు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక మెసేజ్ ఇస్తారు, వీళ్ళు రెచ్చిపోతారు. ముఖ్యంగా వీళ్ళను కూడా అరెస్ట్ చేయాలి. ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలి. ఎందుకని చెప్తున్నానంటే మరీ మరీ ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేసుకుంటాను. ఒక కులం మీద దాడి అండి, దళితుల మీదనో లేకపోతే బీసీల మీదనో లేకపోతే ఇంకొక సామాజిక వర్గం మీదనో దాడి జరిగితే ఏ విధంగా అయితే చర్యలు తీసుకుంటారో, ఈరోజు రెడ్డి సామాజిక వర్గం మీద జరుగుతున్న దాడికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, బాధ్యత వహించాలి. ప్రభుత్వం యొక్క బాధ్యత అది. ఈరోజు మా పేరు చెప్పుకొని ఈరోజు సంఘ విద్రోహ శక్తులుగా తయారవుతున్నారు. మా జాతిలో ఉండేటటువంటి బలహీనతలని ఆసరాగా చేసుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాజకీయం చేయాలని చూస్తున్నాడు. కాబట్టి ప్రభుత్వం మరింత కఠినంగా వ్యవహరించాలి. ఈ ఉగ్రవాద సంస్థ యొక్క మూలాల్ని కనిపెట్టి, ఎవరో కొంతమంది చెప్తున్నారు భార్గవ రెడ్డిని పట్టుకుంటారు, సజ్జల రామకృష్ణారెడ్డిని పట్టుకుంటారు, లేకపోతే ఇంకోరిని పట్టుకుంటారు, వర్రా రవీందర్ రెడ్డి అన్ని విషయాలు చెప్పాడని. వీళ్ళందరినీ కాదండి, జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి సతీమణిని, అవినాష్ రెడ్డిని, ఇలా ముగ్గురిని కానీ అదుపులోకి తీసుకుంటే అన్ని విషయాలు బయటకు వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.